ఏదో కొంచెం చిన్న ఆటో ఒకటి తీసుకొని ఆటో తోలుకుంటుంటే ఆటోలో ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఒక అమౌంట్ ఇస్తారు బాబు అని చెప్పాడు. ఫేస్బుక్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక ఐడి ఉంటుంది, అందులో సెర్చ్ చేసి చూడు అని అన్నారు. మెసేజ్ పెట్టాను, నాది I'm O positive. అతను ఫోన్ చేశాడు, ఇట్లా మెసేజ్ చేసావు కదా బ్రదర్, ఇస్తావా, ఫ్యామిలీ పర్మిషన్ కావాలి అని అన్నారు. నాకు ఇస్తా అన్న అమౌంట్ ఇవ్వలేదు. బ్లడ్ టెస్ట్లో అన్ని రిపోర్టుల్లో రైట్ బాగుంది, లెఫ్ట్ తీసుకుంటామని చెప్పారు, కానీ నాకు రైట్ తీసుకున్నారు.